Guys, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? సో మా ఇంట్లో పూలు అయ్యాయి అనమాట. సో ఆ పూలతోటి మమ్మీ ఇప్పుడు కొన్ని టైప్స్ ఆఫ్ పూలదండలు ఎలా కట్టుకోవాలో అని చూపిస్తుంది. సో చూసేయండి, ఫస్ట్ టైప్ ఇది. సో అలా దారం పట్టుకోవాలంట. అలా దారం పట్టేసుకొని మీకు ఇది స్లో మోషన్లో కూడా తీసి చూపిస్తాను గైస్ నెక్స్ట్ వీడియోలో, I mean next క్లిప్లో.
అని ఇట్లా పెట్టుకోవాలి దారం.
ఇలా టూ ఫ్లవర్స్ని ఒక సైడ్ అది ఒక సైడ్ ఇటు అని పెట్టేసుకొని దారం దగ్గర పెట్టుకోవాలి గైస్. పెట్టుకొని లాగి అలా కింద నుంచి ముడేసి ఇప్పుడు దాన్ని నార్మల్గా ఎలా అయితే ఇలా ముడి వేసి
కింద మళ్ళీ చేస్తున్నాను.
మళ్ళీ చేసి చూపిస్తుంది గైస్.
ఈ చేతిని ఇలా తీసుకొని ఇలా
ఓకే,
తీసుకొని దీంట్లో ఇట్లా వేయాలి ఒకటే పువ్వులో. దీన్ని నెమ్మదిగా లాగాలి, దగ్గరకు వచ్చేస్తుంది.
సో చూసారు కదా, ఇదొక ఫస్ట్ టైప్ అనమాట. మళ్ళీ ఇంకోటి కావాలంటే పెట్టి చూపిస్తుంది, మీరు చూడండి. మేము తప్పకుండా నెక్స్ట్ క్లిప్లో స్లో మోషన్లో పెడతాము. దారం తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది సెకండ్ టైప్కి చూపిస్తున్నాం గైస్. సో ఇలా కట్ చేసుకొని మనకి పువ్వులు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి లెంత్ దారం కట్ చేసుకోవాలి, అంతే కదా మమ్మీ?
ఆహా, ఇది చిన్నగా చేసుకోవాలి స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు.
ఓకే
పెద్దగా తీసుకుంటే కష్టమైపోతుంది, చిక్కులు పడిపోతుంది దారం అంతా.
ఓకే, సో చూడండి,
కాబట్టి ఇప్పుడు చూపించు. ఇది ఉంది కదా, ఈ మూడు పూలు ఇందాక కట్టుకున్న పూలు ఇవి వదిలేసేద్దాం.
ఇది ఫస్ట్ మెథడ్
ఓకే, ఇంత గ్యాప్ ఇస్తున్నా నేను కావాలని.
మీకు అర్థం కావడానికి.
ఇప్పుడు దీన్ని ఇట్లా ఎల మీదకి తీసుకొని ఇక్కడ ఉందా, దీన్ని ఇట్లా తీసుకోవాలి.
చూసారు కదా, మళ్ళీ చూపిస్తుంది మమ్మీ, మళ్ళీ చూపి.
జస్ట్ ముడి, ఏం లేదు, జస్ట్ ముడి అంతే, ఒక ముడి ఇది అంతే.
ఓకే, మళ్ళీ చూడండి గైస్. చూసారు కదా, ఇలా ఒక చుట్టు చుట్టుకున్నాక లోపల నుంచి
ఇప్పుడు ఇక్కడ ముడి పడింది అనమాట ఇక్కడ. ఇది ముడి అయిపోయింది, ఇక్కడ ముడి పడింది. ఇప్పుడు పువ్వులు తీసుకోవాలి మనం. ఇది కదా, ఈ ముడిని ఇట్లా వెనక్కి తీసుకోవాలి, ఈ పువ్వుని ఇట్లా ముందు పెట్టుకోవాలన్నమాట. అంటే ముడికి అంటకూడదు, పువ్వు అంటకుండా ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి ఒకసారి, ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఈ దారం ఉందా, దీన్ని ఇట్లా పైకి చేయాలి, పువ్వు పైకి చేసి కొంచెం కొంచెం దీన్ని వెనక్కి జరుపుకోవాలి. ఇట్లా జరుపుకొని ఈ దారాన్ని నెమ్మదిగా ఇట్లా ముడిపోయేటట్టుగా ఇట్లా అంతే, ముడి పడిపోయింది.
This is second method guys.
మళ్ళీ చూపిద్దాము.
కావాలంటే ఇంకొక ఫ్లవర్ చూపిస్తుంది మమ్మీ ఇంకొకసారి, I mean.
మనం నుంచి మెథడ్కి మనము ఇలా
పట్టి కాల్సి కదా, ఏదన్నా ఒకటి తీసుకోవాలి. ఇట్లా తీసుకొని దారాన్ని ఇటు సైడ్ అటు సైడు కట్టుకోవాలి. కట్టేసుకొని ఇక్కడ మంచి ముడేసుకోవాలి దీని మీద. ఇట్లా ఇట్లా గట్టిగా వేసుకోవాలి. ఒక గట్టిగా ముడి వేసుకొని మళ్ళీ ఇంకో ముడి కూడా గట్టిగా వేసుకోవాలి. ఇట్లా నేర్చుకునే వాళ్ళకి, అర్థం కాని వాళ్ళ కోసం, అంటే దేవుడి కన్నా కనీసం మేము దండలు కట్టుకుంటామంటారు కదా, వాళ్ళకి పనిచేస్తుంది అనమాట ఇది. ఇట్లా ముడేసేసుకోవాలి అంతే. ఒకటి కాదు, రెండు, మూడు ముళ్ళు వేయాలి. మూడు కానీ నాలుగు కానీ వేసుకోవచ్చు. ఏంటంటే మనం ఎన్ని ముళ్ళు వేస్తే పువ్వుకి పువ్వుకి మధ్యలో అంత గ్యాప్ వస్తుంది అనమాట. అట్లా ఇంకా కొంతమంది దగ్గర పూసలు ఉన్నాయనుకో, పూసలు ఎక్కించుకోవచ్చు. నేను మీకు అది కూడా ఎట్లా అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకో పువ్వు పెట్టామా.
సో చూసారు కదా, ఇట్లా ఫ్లవర్కి ఫ్లవర్కి ఇంత డిస్టెన్స్ వస్తుంది.
ఒకవేళ ఇట్లా ముడు వేయకపోతే ఏమవుతుందో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ముడు అంటే గ్యాప్ ఇవ్వకపోతే ఏం చేసుకోవచ్చు. సో ఇట్లా అనమాట మాల. ఇప్పుడు ఇక్కడ తెంపేసుకోవచ్చు. ఇక్కడ మనం కట్టాం కదా తాడు, దీన్ని ఇట్లా తెంపేస్తే అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఒకసారి తేడా నేను చూపిస్తా ఎట్లుంటుంది అని. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ చూసారా, ఈ పువ్వుకి మధ్యలో గ్యాప్ ఏర్పడింది. అదే మరి మనం ముడి వేసిన తర్వాత అసలు గ్యాప్ వదలలేదు కదా, వదలని చోటేమో ఇట్లా దగ్గర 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 వచ్చిందనమాట కుట్టు అనేది. ఇట్లా చూడండి, మీకు ఇంకా బాగా కనిపిస్తుంది. నేను ఇంకా పెట్టి చూపిస్తా పూలని. ఇదిగోండి, ఇప్పుడు తెలుస్తుంది మీకు ఏంటంటే ఫస్ట్ పూలకి ఏం చేసాము మనం, ఒక పువ్వు కట్టాక నాలుగైదు ముళ్ళు వేసి మళ్ళీ ఇంకో పువ్వు కట్టాము. అప్పుడు గ్యాప్ అనేది వచ్చింది ఈజీగా. తర్వాత నేను ఎందుకు గ్యాప్ ఇవ్వాలి అని చెప్పానంటే, ఇట్లా దగ్గర దగ్గర కడితే ఏమైందంటే ఇట్లా వస్తుంది, గుత్తుగా వస్తుంది. కొంతమందికి గుత్తుగా ఇష్టం అనుకోండి, వాళ్ళు కంటిన్యూగా ముడులు గ్యాప్ ఇవ్వకుండా వేసేసుకోవచ్చు. మాకు కొంచెం పెద్దగా దండ కావాలి అన్న వాళ్ళు ఇట్లా కుట్టుకోవచ్చు.